శ్రీ వారాహి వదనాయ నమః. భక్తులందరికీ నమస్కారం. నేను మీ అందరికీ తెలిసిన వాణ్ణి, విద్యానంద శాస్త్రిని. ఇప్పుడు ప్రస్తుతం అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. సంవత్సరంలో నాలుగు సార్లు గుప్త నవరాత్రులు అనేటటువంటి జరుగుతాయి. మొదటగా రాజశ్యామల, తర్వాత వసంత నవరాత్రులు, తర్వాత వారాహి నవరాత్రులు, తర్వాత శరద్ నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రులు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మనందరినీ అమ్మ చల్లగా చూడాలని కోరికతో ఈ గుప్త నవరాత్రులు అనేటటువంటివి జరుగుతాయి, జరుపుతాం. ఇప్పుడు ఈ గుప్త నవరాత్రుల్లో వస్తున్నటువంటి ఈ లక్ష్మీవారం ఏదైతే ఉందో, గురువారము అంటారు, లక్ష్మీవారము అంటారు. ఈ గురువారం నాడు మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోరుకునేటటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ లక్ష్మీవారం నాడు తామర పువ్వులతో, ఎర్ర తామర అంటారు, అంటే ఈ రంగు ఈ వర్ణంతో ఉంటుంది. ఈ వర్ణం ఉన్నటువంటి తామర పువ్వులు కానీ, ఎర్ర కలువ కానీ, లేని పక్షంలో ఎరుపు గులాబీ పువ్వులతో కానీ మహాలక్ష్మీదేవికి అష్టోత్తర నామావళి పూజ కానీ ఆచరించినట్టుగా అయితే ఆ తల్లి ఎంతో సంతుష్టాలు అవుతుంది. అలాగే త్రివిధ మధురాలు అంటారు, అంటే తేనె, ఖర్జూరం, పటిక బెల్లం, ఈ మూడు నివేదన చేయాలి. కుదిరితే చక్కెర పొంగలి చేసి నైవేద్యం పెట్టండి, లేనప్పుడు ఈ మూడు నైవేద్యం పెట్టండి. తేనె, ఖర్జూరం, తర్వాత పటిక బెల్లం, ఈ మూడు నైవేద్యం పెట్టండి. ఇవి చేసి ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాలి. ఎందుకనంటే గత ఐదారు సంవత్సరములుగా గోచారపరంగా శని, గురు, రాహులు ముగ్గురు బావులేరు. ఈ బావులేనందువలన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, ఎక్కడ ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా సరే కష్టాల పాలవుతున్నారు. ఈ కష్టాల పాలు అవడం వల్ల ఏమవుతున్నది అంటే ధనానికి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఆదాయం తగ్గింది, ఖర్చు పెరిగింది. అలాగే కరోనా తర్వాత మనకి అనేకమైనటువంటి కారణాల వల్ల, మనం ఎవరిని ఇక్కడ నిందించవలసినటువంటి పని నాకైతే లేదు, కానీ అనేక కారణాల వల్ల నిత్యావసర సరుకులు ధరలు పెరగడం, కూరగాయల ధరలు పెరగడం, దీనివల్ల కుటుంబ పోషణ, కుటుంబ రక్షణ, సంరక్షణ అనేటటువంటిది శక్తికి మించినటువంటి పని అయిపోయింది.
ఆదాయాన్ని మించినటువంటి ఖర్చు అయిపోయింది. కాబట్టి పూర్వం ఏంటంటే, ఇప్పుడు మా తండ్రి గారు తాతగారి సమయంలో ఖర్చు పోను వాళ్ళకి వచ్చే తక్కువే, కానీ ఖర్చు పోను ఇంకా కొంత ఆదాయము, కొంత సేవింగ్స్ చేసేవారు. ఇప్పుడు ఇవాళ రోజున ఒక మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతి కంటే తక్కువ వారు సేవింగ్స్ అనే పదం మర్చిపోయారు. ఎందుకంటే వచ్చింది చాలని పరిస్థితి, తిరిగి నెల గడవడానికి అప్పు చేయవలసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం వెళ్ళిపోతున్నాం. ఇది దీని అంత ఎప్పుడో తెలియదు. కాబట్టి దీనికి అంతు అనేటటువంటిది ఒక రోజులో ఎవరూ చేసిలేరు. కాబట్టి కనీసం ఆ మహాలక్ష్మీదేవిని స్మరించుకొని పూజించుకొని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది మనం సేవింగ్స్ లేకపోయినా పర్వాలేదు, కానీ అప్పులు లేకుండా బతకాలి. ఎందుకంటే ఈరోజు నాకు తెలుసు, నా దగ్గర చాలామంది వస్తారు, అప్పులతో ఎలా బతకాలో తెలియక ఏదో ఒకటి అయిపోదామండి అనుకుంటున్నాము అండి అనేటటువంటి వాళ్ళు చాలామంది నా దగ్గరికి వస్తారు. అలాంటి పరిస్థితి దయచేసి మీకు ఎవరికి రాకూడదు. మీరందరూ బాగుండాలి. ఆదాయం లేకపోయినా, పొదుపు లేకపోయినా, సేవింగ్స్ లేకపోయినా అప్పులు మాత్రం ఉండకూడదు. ఇది నా యొక్క కోరిక. అప్పులు లేని జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రుల్లో ఈ లక్ష్మీవారం గురువారం నాడు ఎంత ఎక్కువగా మహాలక్ష్మీదేవికి పూజ స్తోత్ర పఠనము చేస్తారో వారికి ఆ తల్లి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షం లభిస్తుందని, లభించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నా వంతు ప్రయత్నంగా నేను కూడా మహాలక్ష్మీదేవికి కుబేర లక్ష్మి హోమము చేయబోతున్నాను. మీ అందరూ నా ఫోన్ నెంబర్కి మీ సమస్యల్ని, పేరు, గోత్రాల్ని పంపించండి. నా వంతు నేను చేస్తాను, మీరు కూడా చెయ్యండి. ఒక్క ఏ ఒక్కరి వల్ల ఏది జరగదు. నాలుగు చేతులు కలవాలి, రెండు చేతులు కలవాలి, అప్పుడే మనకి ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి నా తరఫున నేను చేస్తాను, మీ తరఫున మీరు చేయండి. ఆ తల్లి అనుగ్రహానికి మనందరం పాత్రలవుదాం, అందరం ప్రశాంతమైన జీవితం గడుపుదామని చెప్పి మనసారా కోరుకుంటూ నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Nine eight four eight one eight four double six zero ఇది నా నెంబరు. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ గోత్రనామాలు పంపించండి. నేను లక్ష్మీ కుబేర లక్ష్మి హోమంలో మీ అందరి పేరు మీద చేస్తాను. మీరు కూడా మీ ఇంటి వద్ద చేయండి, ఆలయాలకు వెళ్ళండి. మీకు యథాశక్తి మీకు ఏది తోస్తే ఆ పూజ ఆ రోజు లక్ష్మీవారిని నాడు చేయండి. చదువు రాని వారు ఓం మహాలక్ష్మీదేవి నమః అని ఎక్కువసేపు జపం చేయండి. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కలగాలని మనస వాచ కోరుకుంటూ మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.